తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరులో సిఐటియు యాభై నాలుగవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కొవ్వూరు కమిటీ అధ్యక్షులు మద్దుకూరి దొరయ్య బస్టాండ్ సెంటర్లోని సిఐటియు జెండాను ఆవిష్కరించారు. దీనికి సిఐటియు కొవ్వూరు కమిటీ కార్యదర్శి బీరా రవి అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు ఎం సుందరబాబు మాట్లాడుతూ, ఐక్యతా పోరాటం అనే నిదా నినాదంతో పంతొమ్మిది వందల డెబ్బై మే ముప్పైన సిఐటియు దేశంలోని అతిపెద్ద కార్మిక సంఘంగా ఏర్పడిందని అన్నారు. ఈ కార్య ఈ కార్యక్రమానికి నాగేశ్వరరావు, కొండబాబు, అర్జున్ రావు, రాంబాబు, ఆదినారాయణ, ధనుంజయ్, షేక్ బజిద్ బాబా, ఈశ్వర్రావు, అప్పలనాయుడు, సతీష్ మరియు సిఐటియు నాయకులు, కార్యకర్తలు, కార్మికులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
జిందాబాద్ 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 జిందాబాద్.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. జోహార్ అమరులకు, జోహార్ అమరులకు. ఉద్యమంలో పెరిగిన ధరలు అందరికీ విద్య వైద్యం అందరికీ విద్య వైద్యం అందరికీ విద్య వైద్యం జిందాబాద్ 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 జిందాబాద్.
అరికట్టాలి. కల్పించాలి. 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 జిందాబాద్ జిందాబాద్.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.